మెదక్ జిల్లాలో అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను తొలగించిన వాటి స్థానంలో ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లకు శుక్రవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ మెదక్ జిల్లా నాయకులు అస్త్రగల బాలరాజ్ మాట్లాడుతూ.
వన్ సిక్స్ టూ జీవో ప్రకారం ప్రైవేటు ప్రభు ప్రైవేటు ఆసుపత్రిలో పది శాతం ఉన్నటువంటి పేదలకు ఉచిత వైద్యం అందించే విధంగా నిర్లక్ష్య వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ల యూనియన్ పెట్టుకొని పేదలకు అందాల్సిన పది శాతం ఉచిత వైద్యం అందకుండా నిర్లక్ష్యంగా తిరస్కరిస్తున్నటువంటి ప్రైవేటు ఆసుపత్రుల యజమానులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసినాం. దాన్ని ప్రభుత్వమే చర్య తీసుకోవాలి, పేదలకు ఉచిత వైద్యం అందించాలని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే మహనీయుల విగ్రహాలను యథావిధిగా నెలకొల్పాలని చెప్పేసి అధికారంగా ఆ గతంలో తీసేసినటువంటి విగ్రహాలను యథావిధిగా అదే ప్లేస్లో పునఃప్రతిష్ఠించాలని కూడా మేము దళితుల దళితుల సంఘాల ఎంఆర్పీ తరఫున డిమాండ్ చేసినాం. నర్సాపూర్, గన్పూర్ తర్వాత మెదక్ కేంద్రంలో ఉన్నటువంటి welcome board Babu Jagjivan Ram తర్వాత అంబేద్కర్ విగ్రహాలను యథావిధిగా పునఃప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు, ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాము. ఏది ఏమైనా అధికారులు కానీ గత నాయకులు కానీ నిర్లక్ష్యం కారణంగా విగ్రహాలను కేవలం ప్రభుత్వ కార్యాలకే పరిమితమైంది. ఆ విగ్రహాలను యథావిధిగా అదే ప్లేస్లో పునఃప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే అధికారులు కానీ గత పాలకులు కానీ మహనీయులు అణగారి కులాల మహనీయులు విగ్రహాలను ఆరాధించే అర్హత ఈ నాయకులకు లేదని మరొకసారి గుర్తు చేస్తూ దళిత సంఘాల పక్షాన ఏదేమైనా కానీ పెద్ద ఎత్తున కార్యాచరణ రూపం తీసుకొని పేదల పక్షాల వైద్యం కానీ విగ్రహాల పట్ల కూడా ఏ పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తున్నాం.